అందరికీ నమస్కారం. నేను మీ పురుషోత్తం చాట్లపల్లి, యువత మేలుకో స్వచ్ఛంద సంస్థ ఫౌండర్. విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, నేటి యువత చెడుదారిన పడుతుంది, డ్రగ్స్కు బానిస అవుతుంది, వారి యొక్క భవిష్యత్తుని డ్రగ్స్ నిర్వీర్యం చేస్తున్నటువంటి క్రమంలో యువత మేలుకో స్వచ్ఛంద సంస్థ ద్వారా యాంటీ డ్రగ్స్ క్యాంపెయినింగ్ రాష్ట్రం అంతటా గత సంవత్సరం నుండి చేస్తున్నటువంటి సంగతి మీకు తెలిసిందే. ఇందులో రాష్ట్ర వ్యాప్తంగా జిల్లాల వారీగా యాంటీ డ్రగ్స్ వారియర్ ఉన్నారు. మండలాల వారీగా యాంటీ డ్రగ్స్ వారియర్ని ఈ సంవత్సరం నియమిస్తూ ఈ ఉద్యమాన్ని ఉధృతం చేయాలన్నటువంటి సంకల్పం చేస్తున్నటువంటి క్రమంలో మీరందరూ సహకరిస్తే ఇది ఇంకా ముందుకు పోతుంది అనేది నా నమ్మకం. యువత చెడుదారిన పడుతుంది, యువత డ్రగ్స్కు బానిస కావడానికి గల కారణాలు ముఖ్యంగా తల్లిదండ్రుల పర్యవేక్షణ లోపం. తల్లిదండ్రులు ఇద్దరు ఉద్యోగస్తులు కావడం వల్ల కానీ, వారి వల్ల వారి మధ్య సమన్వయం లేకపోవడం కానీ, దానికి తోడు ఈ డ్రగ్స్ అమ్మే వాళ్ళటువంటి ఈ లక్ష్యం పిల్లల యొక్క భవిష్యత్తుని ఖరాబ్ చేయాలన్నటువంటి క్రమంలో, లేదా వారి మనుగడ కొనసాగడానికి ఈ డ్రగ్స్ని వ్యాపారాన్ని చిన్న పిల్లలకి వాళ్ళనే లక్ష్యంగా పెట్టుకొని వ్యాపారం చేస్తున్నటువంటి ఈ డ్రగ్స్ వెండర్స్ని కట్టడి చేసేటటువంటి కఠినమైన చర్యలు రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది. సో ఒక రాష్ట్ర ప్రభుత్వం తలుచుకుంటేనే కాదు, ఇది అందరిలో రావాల్సినటువంటి ఆలోచన. ప్రతి ఒక్కరు తలుచుకుంటే డ్రగ్స్ మహమ్మారిని రాష్ట్రం నుండి తరిమేయొచ్చు అనేది యువత మేలుకో స్వచ్ఛంద సంస్థ యొక్క లక్ష్యం. ఆ లక్ష్యంలో భాగంగా ఈ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ సంవత్సరం నుండి మళ్ళీ ఉగాది వచ్చే సంవత్సరానికి ఇప్పుడున్నటువంటి ఈ డ్రగ్స్ మహమ్మారిని కనీసం సగానికి సగం తగ్గించేటటువంటి కార్యాచరణ అందరూ పూనుకోవాల్సిందిగా నా వంతుగా నేను కోరుతున్నాను. దానికి తెలంగాణ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గట్టిగా సంకల్పించి దానికి తగ్గట్టుగా బడ్జెట్లో నిధులు కేటాయించడం, పోలీస్ వ్యవస్థని ఎప్పటికప్పుడు జాగృతం చేయడం, వారితో పాటు మమేకమై డ్రగ్స్ మహమ్మారిని బయటికి పంపించేలాగా ప్రణాళిక తయారు చేయడం ముఖ్యమంత్రిగా తన బాధ్యత నిర్వర్తిస్తున్నటువంటి తరుణంలో యువత కూడా మీలోనే మీరు ఒక వారియర్ లాగా తయారై ఎవరైతే డ్రగ్స్ అమ్మిన వాళ్ళుంటే వాళ్ళ వివరాలని దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్కి తెలియజేయడం, లేదా మీ ఫ్రెండ్స్లలో ఎవరైనా డ్రగ్స్కి బానిసల్లాగా తయారైతే వారి విషయాలని వారి తల్లిదండ్రులకు తెలియజేసేటటువంటి కార్యక్రమం ఈ ఉగాది సందర్భంగా తీసుకోవాలనేది మా యొక్క మనవి. మేము రాష్ట్రమంతటా అవగాహన సదస్సులు విస్తృతం చేయాలన్నటువంటి ఆలోచన ఉంది. ఈ ఎండాకాలం మరియు పరీక్షలు దగ్గర పడుతున్న సమయంలో పిల్లల యొక్క లక్ష్యం అంతా పరీక్షల మీద శ్రద్ధ ఉంటుంది కాబట్టి ఒక 15 రోజుల వ్యవధిని మేము నిలుపుదల చేస్తూ తర్వాత ఎగ్జామ్స్ అనంతరం మళ్ళీ పాఠశాలలు పునఃప్రారంభించే సమయానికి తప్పకుండా మేము మంచి ప్రణాళికతోటి ప్రతి పాఠశాలలో కానీ ప్రతి కాలేజీలో కానీ అవగాహన సదస్సులు విస్తృతంగా చేయాలనేది మా యొక్క నిర్ణయం. దానికి మేమందరూ మీ వంతుగా మీరందరూ సహకరిస్తారని నా యొక్క మనవి. ధన్యవాదాలు.